నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
తెలమ్మ ఆడపిల్ల, నీ ఆడపిల్లగా నీ కష్టం గుర్తించి ఇచ్చిందని నేను అనుకుంటున్నా. పగలైందా? అట్లా పట్టుకోండి. దిగి నిలబడండి, అందరూ వస్తారు. ఎందుకు ఒకరి మీద దిగి నిలబడండి, అందరూ అందరూ
బాగా
గిరవంతులు.
సుధాకర్ రెడ్డి గారు ఎస్ఐ గారు ఉన్నప్పుడు వాళ్ళ అబ్బగారు రమణారెడ్డి రమణారెడ్డి గారు మాకు యాభై రూపాయల అచ్చకు ఇవి సొమ్ములు ఇచ్చినాడు.
సన్మానం ఉందా?
దాన ధర్మాల్లో వాళ్ళ కుటుంబం మించినది లేదు. ఏది ఎప్పుడు ఏ దానికి అడిగినా కూడా కాదనే వ్యక్తి కాదు వీళ్ళ అబ్బా. మాకు గురువు లాంటి వాడు. చిన్న పని ఏదన్నా కూడా రా నరసింహులు అని పిలుస్తుంటాడు.
యజ్ఞకాలం చూపించలేవు.
అటువంటి వ్యక్తి అదే అడుగుజాడలో నడచాలని మన అమ్మాయి కూడా చెప్పుకుంటున్నాం. ఆయన పేరు నిలబెట్టి అదే అడుగుజాడలు నడిచి అందరికీ అనుకూలంగా ప్రతి ఒక్కరికి పార్టీ కార్యకర్తలు కానీ కార్యకర్తల దగ్గరకు వచ్చినా కూడా కార్యకర్తలు దగ్గర తీసుకోవాలి.
ప్రెస్ మీట్ చెప్తాలే. రావాలి ఫోన్
ముందు కార్యకర్తలు లేనిది ఎవరు నాయకులు ఉండరు.
యజ్ఞాకే చెప్తాను, యజ్ఞాకే ప్రెస్ మీట్ ఉంటుంది.
కార్యకర్తలు గుర్తింపు పెట్టుకొని మనం ఏ చిన్న పని ఉన్నా కూడా చేస్తారు.
యజ్ఞాకే సన్మానం
మన కుటుంబం అటువంటి కుటుంబం కాబట్టి ఆ కుటుంబాన్ని పేరు నిలబెడతామని సంతోషంగా మేము సెలవు తీసుకుంటున్నాం.
చెప్తాలే.
ముఖ్యంగా మన శగ్నమ్మ గారు సాగునీటి
Telugu Telugu.
telugu ganga సాగునీటి మన మండల తరపున ఆమె చైర్మన్గా మన ప్రియతమ నాయకురాలు, ఆమెను చైర్మన్గా ప్రియతమ నాయకురాలు bhumaakilapriya గారు మన allagadda ఎమ్మెల్యే శగ్నమ్మ గారిని చైర్మన్ గా ఎన్నుకోవడం నిజంగా అందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అంటే ఒక ఆడపిల్లగా ఈ అమ్మాయి చేసిన కష్టము సామాన్యమైన కష్టం అయితే కాదు. ఆ కష్టాన్ని గుర్తించి ఒక మన అఖిలమ్మ గారు కూడా ఒక ఆడపిల్ల, ఒక ఆడపిల్లగా ఒక ఆడపిల్ల కష్టాన్ని గుర్తించి దాంతోపాటు మహిళలకు కూడా రాజకీయంగా అవకాశాలు రావాలి, మహిళలు ఏమాత్రం తీసిపోరు రాజకీయాల్లో అనేదానికి కూడా ఈరోజు ఉదాహరణగా మన bhumaakilapriya గారు, జగద్విఖ్యాత్ రెడ్డి గారు, అలాగే భార్గవన్న గారు అందరూ కలిసి ఈ అమ్మాయిని ఎన్నుకోవడం chagalamarri మండలం తరపున మేము ఆమెకు ప్రత్యేకంగా అభినందనలు శుభ అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఇంకా ఏమంటే ప్రతి కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉంటాయనే దానికి ఈరోజు మన ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయం ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పుకోవచ్చు. కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి వాటి అందరికీ కూడా ఈరోజు అఖిలమ్మ గారి నిర్ణయం ఒక చెంపపెట్టు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ రోజుల్లో ఒక ఆడపిల్ల బయటికి రావడం అంటేనే చాలా కష్టం. అటువంటిది ఈ అమ్మాయి మీద నమ్మకంతో వాళ్ళ తల్లిదండ్రులు కూడా భూమా కుటుంబానికి, భూమా కుటుంబంతో పాటు నడవమని చెప్పి వాళ్ళు పూర్తిగా అమ్మాయికి భరోసా ఇచ్చారు ఒక నమ్మకంతో. ఆ నమ్మకాన్ని ఒమ్ము ఒమ్ము చేయకుండా మన శజ్ఞారెడ్డి గారు కూడా ఐటీడీపీలో అలాగే వాళ్ళ గ్రామంలో పార్టీ తరఫున కూడా చాలా కష్టపడి పనిచేశారు. ఈ కష్టాన్ని గుర్తించి ఆమెకి ఈరోజు ఈ పదవి దక్కింది. అలాగే కష్టపడే వాళ్ళందరూ కూడా ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు అనే దానికి ఈ ఈరోజు శజ్ఞారెడ్డి ఒక ఉదాహరణను కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే భూమా కుటుంబం ప్రతి ఒక్కరిని కూడా గుర్తిస్తుంది. కష్టపడే వాళ్ళు ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అలాగే తప్పు చేసిన వాళ్ళని కూడా తోలు తీస్తారు, అది కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే కొంతమంది తప్పుడు మాటలు, తప్పుడు వ్యవహారాలతో కూడా ఇంకా విచ్చలవిడి వ్యవహారాలు చేస్తా ఉన్నారు. అటువంటి వారిని కూడా వాళ్ళకు కూడా తోలు తీస్తారనేది కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి శజ్ఞారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నామమ్మా. అలాగే గత ప్రభుత్వంలో చూసినాం మనం, గత ప్రభుత్వంలో Chagalamarri లో అత్యధికంగా కష్టపడుతున్నటువంటి మన కొలెం హుసేన్ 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 వలి వాళ్ళ ఇంటిని పడగొట్టినప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో చేసినాము. కాబట్టి ఇలాంటి కష్టపడి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా రాబోయే రోజుల్లో ఒక మంచి రోజులు ఉంటాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.